దొరకలేదు. అందువలన పశువులకు దాన ఆహారము పెట్టి నీళ్లు పోసే ఆ యొక్క పశువుల తొట్టే ఉంది. దానిలోనే పొత్తిగుడ్డలతో చుట్టి మరియమ్మ పరుండబెట్టింది. ఎవరిని? లోకరక్షకుడు, పరలోకము నుండి దిగి వచ్చిన లోకరక్షకుడు. ఆలోచించేద్దాం, ఎంత తగ్గింపు ప్రభు. ఆయన యూదులకు రాజు. ఆ రాజు రాజగృహంలో జన్మించలేదు. పరలోక మహిమతో నిండిన రాజు. పరలోకము లాంటి గొప్ప గొప్ప మంచి స్థానాలు కోరుకోలేదు. కానీ మట్టిలో ఈ మానవ రూపం దాల్చిన ప్రభు దీనుడుగా, పశువులలో ఒక పశువుగా.